బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో తొలి మ్యాచ్లో ఘన విజయం సాధించిన టీమిండియా మరో ఆసక్తికర పోరుకు సిద్ధమవుతోంది. డిసెంబర్ 6 నుంచి అడిలైడ్ వేదికగా ఆస్ట్రేలియాతో రెండో టెస్టులో తలపడనున్నది టీమిండియా. అయితే ఈ మ్యాచ్కి ముందు టీమిండియాకు ఒక గుడ్ న్యూస్, ఒక బ్యాడ్ న్యూస్ అనే చెప్పాలి. పింక్ బాల్తో జరగనున్న ఈ డే అండ్ నైట్ టెస్టు భారత కాలమానం ప్రకారం ఉదయం 9:30 గంటలకు మొదలవుతుంది. అయితే ఈ టెస్టులో టీమిండియాలో భారీ మార్పులు చోటు చేసుకోనున్నాయి. వ్యక్తిగత కారణాలతో గాయం కారణంగా దూరమైన రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్ తిరిగి జట్టులోకి వచ్చారు. ఇప్పటికే వీరిద్దరూ రేపటి నుంచి మొదలు కానున్న 2 రోజుల వార్మప్ మ్యాచ్ కోసం పింక్ బాల్తో ప్రాక్టీస్ మొదలుపెట్టనున్నారు. ఈ ఇద్దరి చేరికతో టీమిండియా బ్యాటింగ్ మరింత బలోపేతంగా మారనున్నది. అయితే రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్ రావడంతో కేఎల్ రాహుల్ టాప్ ఆర్డర్లో చోటు కోల్పోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీంతో కేఎల్ రాహుల్కు చోటు దక్కే అవకాశం చాలా తక్కువగా కనిపిస్తుంది.